హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ ఇంట్రో చూసేశారు కదా, ఇవాళ మన వీడియో వచ్చేసి కోవా గర్జలు. ఇదిగోండి, నేనైతే కోవా అయితే స్వీట్ షాపుల్లో దొరుకుతుందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఇక్కడ పాలది మిల్క్ షాప్ ఉంటుంది అనమాట మా దగ్గర, అక్కడ నుంచి తీసుకొస్తానమాట. పాలు, పెరుగు, కోవా, జున్ను, వెన్న అన్నీ దొరుకుతాయి అన్నమాట. అందులో అయితే నేను ఫ్రెష్ కోవా తీసుకొచ్చిన, హాఫ్ కేజీ కోవా తీసుకొచ్చిన. ఇంకా అట్లాగే కోవా గర్జలు చేస్తున్నాను. అందుకోసమని అయితే మన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేద్దామని అయితే వీడియో తీసేస్తున్నాను అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం ఈ వీడియోలోకి. Welcome to our channel Lavanya Sambar. Khoa అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, ఇదిగోండి దాన్ని స్టవ్ పైన పెట్టేసి సన్నటి మంట మీద కలుపుతూ కలుపుతూ ఇట్లాగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా బాగా ఫ్రై చేసేసి వదిలేయాలి. ఇంకా వేడి మీద పల్చగా ఉంటుంది. ఇదిగోండి ఆరిన తర్వాత, గట్టిగా అయిన తర్వాత, చల్లారిన తర్వాత ఇలాగా మనం నలుపుకున్నాం అనుకోండి, పొడి పొడిగా అయిపోతుంది అనమాట. కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేస్తే అట్లా బ్రౌన్ కలర్ వచ్చి రవ్వ రవ్వ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే హాఫ్ కేజీ కోవాకి ఒక పావు కేజీ వరకు ఎండు కొబ్బరి తురిమిన అనమాట. కొంచెం సన్నగా తురిమి వేసేసిన అనమాట. అట్లాగే ఒక పావు కేజీ కంటే కొద్దిగా తక్కువ ఉప్మా రవ్వ, అది కూడా ఏంపిన బాగా ఫ్రై చేసేసి వేసిన. అట్లాగే చక్కెర పొడి అనమాట. చక్కెర అనేది మన టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీ వరకు వేసిన చక్కెర. ఇంకా కొంచెం పైనుంచి గర్జలకి పైనుంచి వస్తుంది కదా, అందుకోసమని అయితే కొద్దిగా హాఫ్ కేజీ వరకు వేసిన. అందులోనే ఇలాచి పొడి కూడా ఇదిగోండి ఇట్లాగా వేసుకొని మొత్తం ఇట్లాగా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. మనం పల్లీల పొడి గర్జలు, అట్లాగే కొబ్బరి గర్జలు, మళ్ళీ రవ్వ సూజీ గర్జలు అన్నీ చేసుకుంటాం కదా, వీటన్నిటికంటే కూడా కోవా గర్జలు చాలా టేస్ట్ ఉంటాయి. ఇంక ఇందులోకే కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇంకా మనకు నచ్చినట్టుగా నేనైతే కొన్ని సిరంజి పలుకులు, అట్లాగే కొంచెం కాజు సుంచి వేసేసిన అనమాట ఇందులోనే. ఇదిగోండి మొత్తం ఇంక ఇట్లాగా స్టఫ్ అయితే రెడీ అయిపోయింది అనమాట కోవా గర్జల్లోకి.
ఇదిగోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఒక్కసారి అందరూ ఇలాగ ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే నేను కోవా గర్జెల కోసం అయితే పూరి పిండి తీసుకుంటాను. పూరి ఆటాను షాప్లో దొరుకుతుంది. దాంట్లోనే ఇదిగోండి ఒక పిడికెడంతా ఉప్మా రవ్వ వేసిన, కొంచెం సాల్ట్, ఈ మూడు వేసి కలిపి మనము చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకోవాలి, చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా గట్టిగా తడుపుకోవాలన్నమాట. ఇదిగోండి, తడుపుకుంటే చాలా బాగా వస్తాయి. గట్టిగా ఉండాలి గర్జెల కోసం అనేసి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకొని ఇలాగ మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం ఉప్మా రవ్వ మన సూజీ రవ్వ వేయడం వల్ల ఏంటంటే గర్జెలు అనేది మంచిగా పొంగుతాయి, పానీపూరిలా పొంగుతాయి. అట్లాగే కాకుండా ఇది కోవా కాబట్టి గర్జెలు మెత్తగా అవుతాయి. లేకపోతే వేయించిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి గర్జెలు. అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా పిండిలో మనము ఉప్మా రవ్వ కూడా కలుపుకోవాలన్నమాట. అంటే లోపల స్టఫ్లో ఉప్మా రవ్వ కలుపుకున్నాం, అట్లాగే పిండిలో కూడా ఉప్మా రవ్వ కలుపుకున్నాం. కలుపుకొని ఇంకా యాజ్ టీజ్గా మనం గర్జెలు ఎలా చేసుకుంటాం, చపాతీలాగా తాల్చేసి అందులో స్టఫ్ పెట్టి ఇలాగ చేసుకొని ఇదిగోండి నేనైతే ఇట్లాగా ఒత్తేసి గర్జెలన్నీ ఫస్ట్ ఒక చాటలో కానీ పెట్టేసుకుని, చాటలు పిల్లలకి ఇస్తే డైనింగ్ టేబుల్ మీద అన్నీ ఒక క్లాత్ వేసి పరిచేస్తాను అనమాట. ఆ క్లిప్ మిస్ అయిపోయింది మీకు చూపించడానికి. ఇంకా నేను అన్నీ ఇట్లాగా తాల్చి చాటలో పెట్టిస్తే మా పిల్లలన్నీ డైనింగ్ టేబుల్ మీద అరేంజ్ చేశారు. అన్నీ అయిన తర్వాత ఒక్కసారి వేయించుకుంటే మనం సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది టైం ప్రాసెస్ కదా, అందుకోసమని ఒక దగ్గర నిదానంగా కూర్చుకొని మనం ఇట్లాగా చేసుకొని తర్వాత అన్నీ ఒకసారి వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఇదిగోండి పిండి కూడా కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ కాకపోయినా కనీసం ఒక 15-20 మినిట్స్ అయినా నానితే సాఫ్ట్గా అవుతుంది అనమాట. పిండి మనకు తాల్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి చపాతీలాగా తాల్చిన తర్వాత అందులో స్టఫ్ పెట్టి చుట్టూ వాటర్ అద్ది దాన్ని ఇట్లాగా ఒత్తేసి తర్వాత మనము ఈ స్పూన్తో, గర్జెలు గీకే స్పూన్ వేరే ఉంటుంది, ఇట్లాగా చక్రం ఉంటుంది అనమాట. ఒకవేళ మీ దగ్గర అది లేకపోయినా చుట్టుముట్టు మీరు ఇట్లాగా ఒత్తుకున్నా కూడా డిజైన్ లాగా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇట్లాగా ఇట్లా వెంటనే వేయక్కర్లేదు, మనము ఆరబెట్టేసుకొని అన్నీ ఒకసారి వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్ కొంచెం పిండి మిగిలిందని ఇదిగోండి పిల్లలకి నమ్కీన్స్ చేసేస్తున్నాను అనమాట. స్టఫ్ అయిపోయిన తర్వాత ఇంకా చపాతీ పిండి మిగులుతుంది కదా, దాన్ని ఇట్లాగా డైమండ్ షేప్లో చపాతీ దాల్చి డైమండ్ షేప్లో అదే స్పూన్తో ఇలా గీక్కోవాలన్నమాట. మనం అందులో సాల్ట్ ఉప్మా రవ్వ వేస్తాం కాబట్టి నమ్కీన్స్ లాగా చాలా టేస్ట్ ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదండి, 1 ఇయర్లో పిల్లలకి చాలా బాగుంటాయి. వాళ్ళకు అప్పుడప్పుడు ఇది ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే తింటూ ఉంటారనమాట, నోటికి రుచి కూడా వస్తుంది, చాలా బాగుంటాయి అనమాట. ఇంకా ఇదిగోండి గర్జెలు అన్నీ ఒకసారి అయిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలు అన్నీ చాటల్లో వేసుకొని తెచ్చి ఇచ్చిన కొద్దీ నేను ఇట్లాగా వాషౌట్లో కూర్చొని పెంక పెట్టుకొని ఇలా వేయించుకున్నాను అనమాట. నించొని చేయాలంటే మనకి ఇంకా చాలా సేపు చేయాలంటే కాళ్ళు నొప్పి వస్తాయి కదా. నేనైతే ఏ పెంక పని అయినా కూడా ఇక్కడ వాషౌట్లో పెట్టుకొని ఇట్లాగా చేసుకుంటాను అనమాట. ఇంక ఉప్మా రవ్వ వేసాం కాబట్టి గర్జలు మంచిగా పానీపూరిలాగా స్టఫ్ అది గట్టిగా మంచిగా వస్తాయి అనమాట. సాఫ్ట్గా మెత్తగా అయిపోవు అనమాట. ఇంక ఇదిగోండి వేయించినవి కూడా ఇట్లాగా డైనింగ్ టేబుల్ మీద అరేంజ్ చేసుకొని చల్లారిన తర్వాత మనం డబ్బాల్లోకి ఎత్తి పెట్టుకోవాలన్నమాట. లేకపోతే మెత్తగా అయిపోతాయి. కొద్దిగా చల్లారనివ్వాలి. ఇంకా మనకు నచ్చినట్టుగా కొంచెం బ్రౌన్ కలర్, కొన్ని తెల్ల కలర్ ఎట్లాగైనా మనం వేయించుకోవచ్చు. ఇదిగోండి ఫైనల్గా నమ్కీన్స్ కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదండి, కోవా గర్జెలు చాలా టేస్ట్ అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటాయి. ఒకసారి చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాగ కోవా గర్జెలు చేసుకోండి. అలాగే ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేసేయండి. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అప్పటి వరకు ఉంటానండి. మీ lavanyasambar. బాయ్ అండి.